అవని ఏమో చాలా బాధపడుతూ గుడి మెట్ల మీదకైతే వస్తూ ఉంటుందన్నమాట. వచ్చి చాలా బాధపడుతూ ఏడుస్తూ గుడి దగ్గర లోపలికైతే వస్తుందన్నమాట దేవుడి దగ్గరికి. చాలా బాధపడుతూ, ఏంటయ్యా నేను అందరి కోసం మంచి చేయాలని చెప్పేసి నేను చాలా కష్టపడ్డాను, నేను ఏం తప్పు చేశానని నన్ను ఇలాగా ఇంటి మా ఆయనకి, నా కూతురికి, నా ఫ్యామిలీకి అందరికీ కూడా నన్ను దూరం చేశావు అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఇదంతా చేసింది నువ్వే కాబట్టి నువ్వే నాకు న్యాయం చేయాలి, నాకు న్యాయం జరగాలి అని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న అవని ఏమో దేవుడికి అయితే తన బాధను అంతటి కూడా చెప్పుకుంటూ ఉంటుందన్నమాట అక్కడ ఉన్న అమ్మవారికి. ఏం చేయాలి ఇప్పుడు నేను, నా ఫ్యామిలీకి అందరికీ దూరంగా ఉన్నాను, నిన్న మాటలు పడ్డానని చెప్పేసి అయితే బాధపడుతూ ఉన్నదన్నమాట. అక్కడ ఉన్న లక్ష్మణ్ వాళ్ళందరూ కూడా వెతకడానికి అయితే వస్తూ ఉన్నారనమాట. వస్తూ ఉంటే ఇక్కడైతే చాలా బాధపడుతూ వాళ్ళ అమ్మవారితో మాట్లాడుతూ ఉంటుందన్నమాట అవని. అమ్మవారు అవని మాటలను అయితే వింటూ చాలా అలంకరణతో ఉన్న అమ్మవారిని అయితే చూస్తున్నాము. అమ్మవారి దగ్గర నుంచి అయితే బయటకు వచ్చేసరికి అయితే ఇద్దరు దుండగులు అయితే ఎదురుపడ్డారు అవనికైతే. ఆగవే ఆగవే అని చెప్పేసి అయితే ఆ దుండగులు ఏమో పట్టుకుంటున్నారు. వదలండ్రా నన్ను వదలండ్రా అని చెప్పేసి అయితే అవని వాళ్ళనైతే తన చేతుల నుంచి వదులుకుంటుందన్నమాట. కానీ అక్కడికే వాళ్ళిద్దరు కూడా ఒక ముగ్గురు కలిసి గుమిగూడి తనైతే తన మెడలో ఉన్న తాళిని తీసుకోవడానికి అయితే రెడీ అవుతూ ఉన్నారనమాట. లక్ష్మణ్ వాళ్ళందరూ కూడా అవని కోసం వెతుకుతూ ఉన్నారనమాట. అంతలోగా తన మెడలో ఉన్న తాళిని అయితే తెంచేశారనమాట. అరే నా తాళిని ఇవ్వండిరా అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న వాళ్ళని రౌడీలని అయితే బతిమాలుకుంటుందన్నమాట. If you like this video please like, share, subscribe friends.